Eprel ఇరవై రెండవ తారీఖున మనకు akshaya truthiya రానుంది. ఈ akshaya truthiya అంటే ఇష్టపడని ఆడవారు ఉండరు. ఎందుకంటే ఆడవారికి బంగారం అంటే చాలా ఇష్టం. బంగారం కోసం akshaya truthiya రోజున షాపుల్లో లైన్లు కట్టి మరీ బంగారాన్ని తీసుకుంటూ ఉంటారు. ఈ akshaya truthiya రోజున కేవలం ఒక చిన్న ముక్కు పుడక తీసుకున్నా సరే ఈ సంవత్సరం అంతా కూడా బంగారాన్ని కొంటూనే ఉంటారు అని మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఇలా బంగారాన్ని సంవత్సరం అంతా కొంటూ ఉంటారు అని, అలానే లక్ష్మీదేవి మన inttloki అడుగుపెట్టి బంగారానికి లోటు లేకుండా chesthundi అని నమ్ముతూ ఉంటాము. అందుకే ప్రతి ఆడవాళ్ళు కూడా బంగారాన్ని akshaya truthiya రోజున కొంటూ ఉంటారు. akshaya truthiya అనేది చాలా శుభకరమైన రోజు. akshaya truthiya రోజున బంగారాన్ని ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టుగా భావిస్తూ ఉంటాము. అయితే మరీ ముఖ్యంగా akshaya truthiya రోజున అమ్మవారికి సంబంధించిన లాకెట్ని కానీ లేదా ఏదైనా చిన్న కాయిన్ పైన అమ్మవారి ముద్రను కానీ వేయించి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా akshaya truthiya అనే అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ akshaya truthiya రోజున భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే గనక అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహంతో మనం బంగారాన్ని ఈ సంవత్సరం అంతా కొంటూనే ఉంటాము. బంగారానికి లోటు అనేదే ఉండదు. అంతేకాకుండా లక్ష్మీదేవి ఖచ్చితంగా మన inttloki adugu పెట్టాలి అంటే akshaya truthiya lopu మీ ఇంట్లో నుండి ఈ వస్తువులను thisiveyyandi చాలు. ఆ వస్తువులను మీ ఇంట్లో నుండి తీసివేసిన తక్షణం అమ్మవారు మీ inttloki adugu పెడతారు. ఇక ఆ వస్తువులను మీ ఇంట్లో నుండి తీసివేసి తరువాత akshaya truthiya రోజున అమ్మవారిని ప్రత్యేకంగా పూజించండి చాలు. ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. akshaya truthiya అనేది ఆడవారికే కాదు, లక్ష్మీదేవతకి కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ akshaya truthiya రోజు మనం అమ్మవారిని పద్మాలతో పూజించాలి, తామర పువ్వుతో పూజించాలి. తామర గింజలు, తామర పువ్వులు, అలానే అమ్మవారికి ఇష్టమైనటువంటి పాల అన్నం అంటే క్షీరాన్నం అంటాం కదా, పాలతో చేసిన నైవేద్యాన్ని వండి అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలి. పద్మాలు అంటే తామర పూలను అమ్మవారి చుట్టూ ఉంచాలి. అమ్మవారికి తామర పువ్వులంటే మహాప్రీతికరం. తామర పూలతో శుక్రవారం కానీ, ప్రత్యేకమైన తిథి వారాల్లో కానీ, అలానే మంగళవారం కానీ, అలానే ఇలా akshaya truthiya వంటి రోజుల్లో పద్మాలు అంటే తామర పూలు వాటితో పూజిస్తే అమ్మవారు ఇక ఖచ్చితంగా మీ inttloki adugu పెడతారు. అమ్మవారికి పద్మాలు అంటే అంత ఇష్టం. అమ్మవారి పీఠం కూడా పద్మమే. అలా ఎంతో అద్భుతమైన పద్మాలతో పూజించడం వల్ల ఖచ్చితంగా అమ్మవారు మీ inttloki ఆకర్షితురాలు అవుతారు. అంతేకాకుండా అమ్మవారికి ఆవు నెయ్యి దీపం అంటే కూడా ఎంతో ఇష్టం.
ఆవు నెయ్యితో చేసిన ప్రసాదమన్నా, ఆవు నెయ్యితో వెలిగించే దీపమన్నా, ఆవు పాల నైవేద్యమన్నా అమ్మవారికి చాలా ప్రీతికరం. ఇలా akshaya truthiya రోజున ప్రత్యేకంగా నైవేద్యాన్ని, దీపం ధూపాన్ని, అలానే ప్రత్యేకంగా akshaya truthiya రోజున అమ్మవారి అష్టోత్తరాలను చదువుకోవడం వల్ల మీ inttloki ధన ప్రవాహం అనేది జరుగుతుంది. మీ ఇంట్లో బంగారం ఎప్పుడూ కూడా అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు బంగారాన్ని కొనుగోలు చేస్తూనే ఉంటారు. ఇక akshaya truthiya lopu mi inttlonundi ఏ వస్తువులను తీసివేయాలో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. అయితే akshaya truthiya lopu మీ ఇంట్లో నుండి ఈ వస్తువులను ఖచ్చితంగా వెంటనే thisiveyyandi. ఆ వస్తువులు ఏంటి అంటే ముఖ్యంగా చీపిరు. ఈ చీపిరి అంటే laxmi దేవతకి చాలా ఇష్టం. అలాంటి చీపిరిని ఎప్పుడూ కూడా పాడైపోయిన వాటిని వాడకూడదు. ఇంట్లో చీపిరి అనేది చాలా ముఖ్యం. ఈ చీపిరిలో లక్ష్మీదేవి ఉంటుంది అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి చీపిరిని విరిగిపోయిన పాడైపోయినటువంటి చీపిరిని వాడకూడదు. ఒకవేళ మీ ఇంట్లో విరిగిపోయిన పాడైపోయిన చీపిరి ఉంటే వెంటనే దానిని తీసివేసి పడేవేయండి. మీ ఇంట్లో నుండి thisiveyyandi. ఖచ్చితంగా చీపురు పాడైపోయినది, విరిగిపోయినది ఇంట్లో నుండి akshaya truthiya రోజు వరకు ఖచ్చితంగా తీసి పడేయండి. అలానే కొత్త చీపురిని తెచ్చుకోండి. అలానే మీ ఇంట్లో పాడైపోయిన మొక్కలు, వాడిపోయిన చెట్లు వంటివి ఉంటే వాటిని తక్షణం ఇంట్లో నుండి thisiveyyandi. ఇంట్లో మొక్కలు ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలా అని ఇంట్లో పాడైపోయిన వాడిపోయిన మొక్కలు ఉంటే మాత్రం వాటి వల్ల కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందుకే akshaya truthiya lopu మీ ఇంట్లో పాడైపోయిన మొక్కలు ఏవైనా ఉంటే వాటిని తీసివేసి పారే నీటి దగ్గర కానీ లేదా మీరు ఎక్కడైనా భూమిలో కానీ పాతి పెట్టండి. అలా పెట్టడం వల్ల చెట్టుకు ప్రాణం వస్తుంది, మీ ఇంట్లో శుభం జరుగుతుంది. ఇక అలానే డస్ట్బిన్, విరిగిపోయినటువంటి డస్ట్బిన్ను అలానే చెత్తను నింపినటువంటి డస్ట్బిన్ను ఎప్పుడు ఇంట్లో ఉంచకూడదు. ఎప్పటికప్పుడు చెత్తను ఖాళీ చేస్తూ నీట్గా డస్ట్బిన్ని కడిగి ఉంచుకోవాలి. విరిగిపోయినటువంటి డస్ట్బిన్ను ఇంట్లో నుండి తీసి మార్చివేయాలి. అలానే పాడైపోయినటువంటి పింగాణి పాత్రలు కానీ, మట్టి కుండలు కానీ, మట్టి పాత్రలు కానీ ఇంట్లో ఉంచకూడదు. అలాంటివి ఇంట్లో ఉంటే చాలా నెగిటివ్ ఎనర్జీ, అలానే దరిద్రం అని కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు. పాడైపోయిన పగిలిపోయిన పింగాణి పాత్రలు, మట్టి పాత్రలు, డస్ట్బిన్లు, చెప్పులు, చీపిర్లు వంటివి ఇంట్లో ఉంటే గనక లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది, మన inttloki రావడానికి ఇష్టపడదు. అందుకే akshaya truthiya రోజున ఇలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉండకుండా చూసుకోండి. అన్నీ కూడా మంచిగా ఉండేవే ఉండేలా చూసుకోండి. పాడైపోవడం, పగిలిపోవడం ఇలాంటివి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా డస్ట్బిన్ అనేది గేటు వెలుపలే ఉండాలి. గేటు వెలుపల ఉన్నప్పుడే లక్ష్మీదేవి inttloki అడుగు పెడుతుంది. ఇక akshaya truthiya lopu ఇలాంటి వస్తువులను ఇంట్లో నుండి thisiveyyandi. అలానే మన ఇంట్లో నీటి కుండ అనేది ఎప్పుడూ నిండుగా ఉండాలి. ఖాళీగా ఉండడం కానీ పగిలిపోయిన వస్తువుని వాడడం కానీ చేస్తే లక్ష్మీదేవి inttloki ఆకర్షితురాలు అవ్వదు. అలాంటి వస్తువులు ఉన్న దగ్గర అమ్మవారు ఉండరు. అందుకే ఎప్పుడూ కూడా మన ఇంట్లో పాడైపోయిన, పగిలిపోయిన వస్తువులను ఇంట్లోనే ఉంచుకోవడం వల్ల అది ఇంటికి మంచిది కాదు, ఒంటికి కూడా మంచిది కాదు. తద్వారా మనకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది. inttloki లక్ష్మీదేవి రాదు, ఒకవేళ వచ్చినా నిలకడగా ఉండదు. అందువల్ల akshaya truthiya lopu మీ ఇంట్లో పాడైపోయిన, పగిలిపోయిన వస్తువులు ఉంటే వాటిని వెంటనే మార్చివేయండి. అలా చేసి akshaya truthiya రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నేను చెప్పినట్టుగా తామర పూలతో పూజించండి. అమ్మవారికి ఇష్టమైన ఆవు పాల నైవేద్యాన్ని అలానే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఎర్రటి వస్త్రాలను ధరించి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి దీపం ధూపం నైవేద్యంతో అమ్మవారిని ఆవాహించుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ inttloki అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఈ సంవత్సరం అంతా మీరు బంగారాన్ని కొంటూనే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.